మగకాకి తన పిల్లలను తినేస్తున్న పామును ఎలా చంపాలి అని తన మిత్రుడైన నక్కను అడగగా, నక్క కాకికి కొంగ పీత కథ ఇలా చెప్పింది. ఒక చెరువు ఒడ్డున ఒక కొంగ నివసిస్తూ ఉండేది. అది ముసల్దయిపోవడంతో కష్టపడకుండా చేపలను తినాలి అనుకుంది. అది నీటి దగ్గర బాధగా నిలబడి తన దగ్గరికి వచ్చిన చేపలను కూడా తినడం మానేసింది. చేపల మధ్య ఒక పీత ఉంది. అది కొంగ దగ్గరకు వచ్చి, మామా, ఇవాళ నువ్వు తినడం ఆడడం మానేసినట్టున్నావేమిటి అని అడిగింది. దానికి కొంగ, చాలా కాలం చేపలను తిని సంతోషంగా బతికాను. అవి నా మిత్రులు. మీ అందరికీ పెద్ద కష్టం రాబోతుంది. అందుచేత ఈ ముసలితనంలో నాకు సుఖమైన బతుకు లేకుండా పోతుంది. అదే నాకు పట్టుకున్న బాధ అంది. రాబోయే కష్టమేంటో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఈ రాబోయే కష్టం ఎలాంటిది మామ అంది పీత. ఇవాళ ఉదయం కొంతమంది జాలర్లు అనుకుంటూ ఉంటే విన్నాను. ఇది చాలా పెద్ద చెరువు. ఇందులో చాలా చేపలు ఉన్నాయి. ఆదివారం సాయంత్రానికి మిగిలిన 4 చెరువుల్లోనూ వేట ముగించి సోమవారం తెల్లవారేసరికి ఇక్కడికి వచ్చి మనం కొత్తగా చేసిన వలలతో చేపలను ఇతర జలచరాలను పట్టుకుందాం. అందుకని వారం తిరిగేసరికి ఈ చెరువులో ఒక్క చేప గాని ఇతర జలచరాలు గాని మిగలవు. ఇవాళ సోమవారం కదా, ఈ ముసలితనంలో నా నోటి ముందర తిండిపోతుంది అంది కొంగ. కొంగ చెప్పిన మాయమాటలు విని చెరువులోని చేపలు ఇతర జీవులు భయపడ్డాయి. అవన్నీ తమ తమ వయస్సును స్థాయిని బట్టి కొంగను తండ్రి, తాత, మామ, అన్న, మిత్రమా, గురు అని పిలుస్తూ, ముందుగా మాకు ఆపద గురించి చెప్పడం మంచిదయింది. ఈ ఆపద నుంచి మమ్మల్ని కాపాడడం నీకు కష్టం కాదు అన్నాయి. అండజాన్ని అయిన నేను పిండజాలైన మనుషులతో ఏం పోటీ చేయగలను? అయినా నాకొక ఆలోచన వచ్చింది. మీరంతా నాతో కలిసి పనిచేస్తే